జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు గంగవాయల కూర పప్పు చూపిస్తాను. చూడండి, ఇంతకుముందు మనం కుక్కర్లో పెట్టుకున్నాం తెల్లగర్జ కూర, అది మొత్తం ఉడికిపోయింది. దాంట్లో నేను ఇప్పుడు సరిపడా చింతపండు రసం వేస్తున్నాను. కొద్దిగా పసుపు, ధనియాల పొడి. మీరు ఎప్పుడైతే ముద్దపప్పులాగా చేస్తారో దాంట్లో తప్పకుండా ధనియాల పొడి వేయండి, చాలా రుచిగా ఉంటుంది పప్పు. అది టమాటా పప్పు కావచ్చు, లేకపోతే ఆకుకూర పప్పు ఏదైనా కావచ్చు, మెంతి పొడి ధనియాల పొడి రెండు వేసినట్టయితే రుచి బాగుంటుంది. నేను కారం వేస్తున్నాను సరిపడా. తర్వాత ఉప్పు వేస్తున్నాను, కొంచెం ఇంగువ దీంట్లో వేస్తున్నాను నేను, కొత్తిమీర. ఇప్పుడు ఇది బాగా కొంచెం ఉడికిన తర్వాత దీనికి తాలింపు పెట్టేస్తే తెల్లగర్జ కూర పప్పు రెడీ అయిపోయినట్టే. ఇది ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. పల్లెటూరులో వాళ్ళకి ఇది తెలుసు, ఇది ఈ ఆకుకూర గురించి. కానీ పట్టణాల్లో ఉన్న వాళ్ళు కూడా మీరు కూరగాయలకు వెళ్ళినప్పుడు ఈ సీజన్లో దొరికే ఆకుకూర ఇది తప్పకుండా తెచ్చుకొని తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.